వస్తుందని మంచి సినిమా తీస్తున్నప్పుడు తప్పకుండా కేంద్రబాబుతో ఇటువంటి మంచి సినిమాని వాళ్ళు తీస్తారని మంచి సినిమా అప్పుడే ఒక ఛాలెంజ్ మాకు సినిమా ఏ హీరో కూడా ఇటువంటి అడే చాలా మంది ఇప్పుడు క్యారెక్టర్స్ విశాఖకేరణ ఉంది లేకపోతే ఇప్పుడు నేను చేసి అన్ని వరుసగా నాలుగు సినిమాలు మన అఖండ కానివ్వండి తర్వాత వీరసింహారెడ్డి కానివ్వండి తర్వాత నెలకొండ భగవంత్ కేసరి మొన్న డాకూ మహారాజ్ కాని ఏదైనా ఒక మెసేజ్ ఉంటుంది నా సినిమాల్లో ఉంటుంది కాబట్టి ఇది డెఫినెట్ గా ఒక మంచి ఉమెన్ ఎంపవర్నెస్ ఎంపవర్మెంట్ మంచి సందేశం ఏదైతే తల్లిదండ్రులు కూడా బిడ్డలకు చెప్పడానికి కొన్ని అడ్డంకులు లేకపోతే పిల్లలే తల్లిదండ్రులు చెప్పడానికి ఒక భయం అటువంటి తరుణంలో సినిమా రావడం కనువిప్పు కలిగించింది అందరికి పిల్లలకు కానీ తల్లిదండ్రులకు కానీ వాళ్ళ బాధ్యత వాళ్ళు తీసి తీసుకెళ్లి సినిమా పిల్లలు చూపించి ఎంతో ఒకవేళ ఒక చైతన్యం తీసుకురావడం జరిగింది చూస్తున్నాం మన సమాజంలో ఎన్నో జరుగుతున్నాయి ఎంతో మంది ఇప్పుడు క్యాన్సరే ఉంది మా మా క్యాన్సర్ హాస్పిటల్ ఉంది చాలా మంది కూడా ఇప్పుడు బ్రెస్ట్ క్యాన్సర్ ఇవన్నీ ఏంటంటే కొంచెం ఖర్చుతో అలాగే సిగ్గుతో వీటితో కూడుకున్నాం ఎందుకంటే సెల్ఫ్ ఎగ్జామినేషన్ ఇవన్నీ నిర్వహిస్తుంటాం సీఎంఈ క్యాంప్స్ పెడుతుంటాం సో రెండు మొబైల్ క్లినిక్స్ ఉన్నాయి మన దేశంలోనే ఒకే ఒక క్యాన్సర్ హాస్పిటల్ ఏదైతే మొబైల్ క్లినిక్ లో మనకి మెమోగ్రఫీ ఉంది అలాగే ఎక్స్ రే ఉంది అల్ట్రాసౌండ్ ఉంది ఇప్పుడు రెండు మూడోది కూడా ఇప్పుడు స్టార్ట్ చేయబోతున్నాం మూడో మొబైల్ క్యాంప్ కూడా అంటే జనంలో బాగా ఒక అవగాహన తీసుకురావడం కోసం అవగాహనతో పాటు వాళ్ళ ఒక ధైర్యం ఉంది మాకు ఒక బత్సవ తారకం క్యాన్సర్ హాస్పిటల్ ఉంది ఇప్పటికే మంచి బ్రాండ్ మనం ఇవాళ దేశంలోనే ఎన్నో అవార్డులు పొందాం మనం జాతీయ స్థాయిలో కొన్ని కొన్ని విషయాల్లో మన మేము పాటిస్తున్న ఈ రూల్స్ వాటిని పరిగణలోకి తీసుకోమని కేంద్ర ప్రభుత్వం సూచించడం కూడా జరిగింది బసవతారకం హాస్పిటల్ వాళ్ళు ఏ పద్ధతులు వెళ్తున్నారు ఏంటి వాటి మీద స్టడీ చేయమని చెప్పడం జరిగింది అలాగే క్యాన్సర్ హాస్పిటల్ లో కూడా ఉన్న మన దేశంలో మూడు నాలుగు స్థానాలు ఉన్నాం బసో తారీ అన్ని కూడా ఎప్పటికప్పుడు అందరు సినిమాలు ఏం చేసి ఏదైనా అంతే సినిమాలు అయినా ఇటు సామాజిక సేవ అయినా ఏదైనా ఒక మంచి ఒక ప్రజల్లో చైతన్యం ప్రజల్లో ఒక అవగాహన ప్రజల్లో ఒక కనువిప్పు కలిగించేవి సో ఇవా అక్కడ కూడా బాగా పెరిగిపోయి ఒత్తిడి కూడా ఎక్కువైపోయింది అక్కడ కూడా కి వెళ్తాం హైదరాబాద్ లో మరి ఇప్పుడు ఇక్కడ తుల్లూరు కూడా ఇక్కడ ఇరవై ఒకటి ఎకరాలు మాకు అప్పుడు ఇవ్వడం జరిగింది ప్రభుత్వం ఈ ఇక్కడ మళ్ళీ పూజ చేసుకుని ఈ త్వరలో సిఎం గారి ఆలోచన కూడా అదే ఇక్కడ నుంచి ఏది అంత త్వరగతన అన్ని పూర్తి కావాలి శరవేగంగా పనులు అన్ని పూర్తి కావాలని పదమూడు మొదలు పెట్టి మాది నాలుగు మూడు ఫేతుల కింద దీన్ని డెవలప్ చేస్తున్నాం మాది నో ప్రాఫిట్ నో లాస్ మాది ట్రస్ట్ ట్రస్ట్ అంటే ఎక్కువ దాతల మీద వాళ్ళ మీద ఆధారపడటో ప్రభుత్వం యొక్క సాయంత్రం సహకారాలు ఇక్కడ తెలంగాణ గాని ఇక్కడ ఆంధ్ర కానివ్వండి మా బ్యాంకర్స్ అయితేనేమి లేకపోతే ప్రైవేట్ అండ్ వీళ్ళు సెక్టర్స్ పబ్లిక్ పారిశ్రామికవేత్తలు కానివ్వండి వీళ్ళందరి సహాయ సహకారాలతో ఇంతవరకు ఆసుపత్రి హైదరాబాద్ లో ఈ స్థాయికి చేరగాలిగా భారతదేశంలోనే ఒక వన్ ఆఫ్ ద టాప్ క్యాన్సర్ హాస్పిటల్స్ సినిమాలు కూడా ఏదన్నా ఇప్పుడు మనం జనంతో టచ్ లో ఉంటానే ఉంటాం సేవ అనుబంధంలో అలా సందేశం అన్ని అన్ని కలగలుపు మొత్తం ఈ సినిమాని గుర్తించినందుకు తెలుగు మన రీజనల్ లాంగ్వేజ్ నుంచి సినిమాని అత్యుత్తమ చిత్రంగా ఎన్నుకున్నందుకు జూరి మెంబర్స్ అందరు కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తాం